జై శ్రీరామ్. ఇది రెండు వేల పద్నాలుగు మోడల్ స్విఫ్ట్ సార్. ఇది రెండు వేల పద్నాలుగు ట్వెల్త్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల registration. Bumper to bumper original ఉంది సార్. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా రిప్లేస్ కాలేదు. అన్ని బీఈ కోడ్తోనే ఉన్నాయి. బీఈ కోడ్, డోర్లు కూడా అన్ని ఒరిజినలే, షోరూమ్తో నచ్చిన వీటితోనే ఉన్నాయి అన్ని. ఏ డోర్ కూడా రిప్లేస్ కాలేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎనభై వేల ఆరు వందలు తిరిగింది సార్. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది, నార్మల్ ఏసీ ఉంది. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు, అన్ని షోరూమ్తో వచ్చిన సీట్ కవర్లే ఉన్నాయి. షోరూమ్తో వచ్చిన డోర్లే అన్ని, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ కూడా జరగలేదు, అన్ని ఒరిజినల్ ఉన్నాయి. ఇక్కడ చిన్నగా డ్యామేజ్ అయింది సార్, ఇక్కడ గీతలు పడ్డాయి, ఇది ఒక చిన్న డ్యామేజ్. దీన్ని చేపేయలేరు, అట్లనే ఉంచారు వాళ్ళు. రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. నాలుగు నాలుగు టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి సార్. ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వరకు నాలుగు నాలుగు టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి పడితే రియర్ గ్లాస్ వరకు గ్లాస్ కూడా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. B E code. Maruti Swift V D I A B S sir. ఇది రెండు వేల పద్నాలుగు ట్వెల్త్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. డిక్కీ ఓపెన్ చేయవా రాకేష్? ఎనభై వేలు మాత్రమే తిరిగింది సార్, ఎనభై వేల ఆరు వందలు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఇది రివర్స్ కెమెరా ఉంది కానీ దీనికి వచ్చేది వాళ్ళు స్క్రీన్ తీసుకున్నారు సార్, స్క్రీన్ అయితే లేదు. షోరూమ్తో వచ్చిన పంచింగ్తోనే ఉంది. ఎక్కడ కూడా డిక్కీ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. కంపెనీతో వచ్చిన బీడింగ్తోనే ఉంది. ఒరిజినల్ డిక్కీ కూడా ఒరిజినల్. స్టెప్నీ టైర్ దగ్గర దగ్గర ఒక ఎయిటీ పర్సెంట్ వరకు స్టెప్నీ టైర్ ఉంటుంది సార్. లోపల కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు, అంత కంపెనీతో నచ్చిన పేస్ట్తోనే ఉంది. రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. సీట్ కవర్లు కూడా ఎక్కడ డ్యామేజ్ లేవు, అంత కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. ఎనభై వేల ఆరు వందలు తిరిగింది. మారుతీ స్విఫ్ట్ VDI. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు సార్, మాట్లాడుకోవచ్చు, తగ్గుతుంది రేటు కూడా. డోర్లు అయితే అన్ని వర్జిన్ ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎక్కడ డ్యామేజ్ లేదు. ఇంకా సీట్ కవర్ కూడా సీట్ కవర్ కూడా నీట్గానే ఉన్నాయి. వెనక టైర్లు కూడా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి. డోర్లు అన్ని ఒరిజినల్, ఇక్కడ డ్యామేజ్ కూడా లేదు డోరు.
B E code, B E code, B E code. నాలుగు నాలుగు టైర్లు ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉన్నాయి sir. B E code. Right apron okay, chassis position okay. ఇంతవరకు టైమింగ్ చైన్కి ఎక్కడ పాన కూడా పెట్టలేరు, ఇంకా టైమింగ్ చైన్ కూడా వల్లేదు. బానట్ పట్టి కూడా షోరూమ్తో వచ్చిన బానట్ పట్టే ఉంది. లెఫ్ట్ అప్రాన్ కూడా ఓకే, ఇంజన్ కూడా ఓకే. ఇక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు బండికి. ఒక రైట్ సైడ్ డోర్ ఒక డ్యామేజ్ ఉంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది సార్. ఎనభై వేల ఆరు వందలు తిరిగింది. రెండు వేల పద్నాలుగు పన్నెండు నెలల మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. కస్టమర్ ప్రైస్ వచ్చేసి నాలుగు లక్షల ఎనభై ఐదు వేలు చెప్తున్నారు సార్. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. మారుతీ స్విఫ్ట్ VDi రెండు వేల పద్నాలుగు మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెలల రిజిస్ట్రేషన్. నాలుగు నాలుగు సీల్ టైర్లు ఉన్నాయి సార్. కంపెనీతో వచ్చిన మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఎనభై వేల ఆరు వందలు తిరిగింది. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే అది మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి సార్, నెంబర్కి కాల్ చేయండి. ఎనభై వేల ఆరు వందల ఎనిమిది కిలోమీటర్ తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది బండి. రెండు వేల పద్నాలుగు ట్వెల్త్ మంత్ మ్యానుఫ్యాక్చరింగ్, రెండు వేల పదిహేను రెండు నెల రిజిస్ట్రేషను. మారుతీ స్విఫ్ట్ VDi ABS. ఇంకా ఈ బండి గురించి ఏమైనా డీటెయిల్స్ కావాలంటే ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ సార్. ఈ నెంబర్లకు కాల్ చేయండి. జై శ్రీరామ్.